కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్నవారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి కార్యక్రమానికి రైతు సోదరులందరికీ స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో వర్మీ కంపోస్టు తయారీ మరియు వాడకం వలన పంటలకు కలిగే ప్రయోజనాల గురించి దర్పల్లి మండలం దమన్నపేట గ్రామ యువ రైతు పి శ్రీనివాస్ గారు తెలియజేసే వివరాలు, ఇంకా దవనం పంట సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. కార్యక్రమంలో ముందుగా మార్కెట్ ధరలు. నిజామాబాద్ వ్యవసాయ మార్కెట్ కమిటీ తెలియజేసిన మార్కెట్ ధరలు ఈ విధంగా ఉన్నాయి. పసుపు పిల్ల కొమ్ములు గరిష్ట ధర 12,460 రూపాయలు, కనిష్ట ధర 9,500 రూపాయలు, మోడల్ ధర 12,460 రూపాయలు. పసుపు దుంప రకం గరిష్ట ధర 11,400 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,615 రూపాయలు. పసుపు పొడి గరిష్ట ధర 9,311 రూపాయలు, కనిష్ట ధర 8,000 రూపాయలు, మోడల్ ధర 9,006 రూపాయలు. పసుపు పేస్ట్ గరిష్ట ధర 7,006 రూపాయలు, కనిష్ట ధర 6,500 రూపాయలు, మోడల్ ధర 6,501 రూపాయి. సజ్జలు గరిష్ట ధర 1,975 రూపాయలు, కనిష్ట ధర 1,250 రూపాయలు, మోడల్ ధర 1,925 రూపాయలు. అల్లం గరిష్ట ధర 9,669 రూపాయలు, కనిష్ట ధర 5,550 రూపాయలు, మోడల్ ధర 9,369 రూపాయలు. మార్కెట్ ధరలు విన్నారు. ఇప్పుడు వాతావరణ సూచన. హైదరాబాద్ వాతావరణ కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న 2 రోజుల్లో అతి తేలికపాటి నుండి తేలికపాటి వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయి. పగటి గరిష్ట ఉష్ణోగ్రత 29 నుండి 30 డిగ్రీల సెల్సియస్ మరియు రాత్రి కనిష్ట ఉష్ణోగ్రత 23 డిగ్రీల సెల్సియస్ మధ్య నమోదు కావచ్చు. గాలిలోని తేమ ఉదయం 84 నుండి 90% మరియు మధ్యాహ్నం 64 నుండి 68% ఉండవచ్చు. నైరుతి దిశ నుండి గాలులు సరాసరి గంటకు 14 నుండి 16 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంటుంది.
రానున్న 2 రోజుల్లో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. వాతావరణ సూచన విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వర్మీ కంపోస్టు తయారీ మరియు వాడకం వలన పంటలకు కలిగే ప్రయోజనాల గురించి ధర్పల్లి మండలం దమ్మన్నపేట గ్రామ యువ రైతు పి శ్రీనివాస్ గారు తెలియజేసే వివరాలు వింటారు.
రైతు సోదరులకు నమస్కారం. మాకున్న 3 ఎకరాల వ్యవసాయ భూమిలో వ్యవసాయంతో పాటు ఈ వర్మి కంపోస్టు అనేది తయారు చేసుకుంటాము. అసలు ఈ వర్మి కంపోస్ట్ అంటే ఏమిటంటే, వానపాములు కుళ్ళిపోయిన వ్యర్థాలను ఆహారంగా స్వీకరించి విసర్జిస్తుంది. ఆ విసర్జించింది ఈ వర్మి కంపోస్ట్ అంటారు. అయితే వానపాములు 360 రకాలు ఉన్నాయి. ముఖ్యంగా శాస్త్రవేత్తలు 2 రకాలుగా విభజించారు. ఒకటి బొరియలు చేయనివి, రెండవి బొరియలు చేసేవి. ఈ బొరియలు చేయనివి వర్మి కంపోస్ట్ చేయడానికి అనువైన రకాలు. బొరియలు చేసేటివి పొలాల్లో కనిపించేవి. అంటే ఇవి భూమి లోపలికి 2 మీటర్ల వరకు పోయి మళ్ళీ పైకి వస్తుంటాయి. ఇవి మట్టిని 80% తిని 20% వ్యర్థాలను తిని రైతుకు చాలా మేలు చేస్తుంటాయి. రెండోది బొరియలు చేయనివి రకం. ఇవి భూమిలో ఒక అడుగు లోపల మాత్రమే తిరుగుతాయి. ఇది కంపోస్ట్ చేయడానికి అనువైన రకం. ఇవి 2 రకాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఐసీనియా పొటీడా, రెండోది వచ్చి యాడ్రలస్ యుగీనే. ఈ 2 రకాలు ద్వారా వర్మి కంపోస్టును తయారు చేస్తున్నాము. అయితే ఈ వానపాములు ఐసీనియా పొటీడా అనే రకం వచ్చేసి 4 సెంటీమీటర్ల నుండి 6 సెంటీమీటర్ల మందం ఉంటుంది. యాడ్రలస్ యుగీనే వచ్చి 8 సెంటీమీటర్ల నుండి 14 సెంటీమీటర్ల పొడవు వరకు పరిమాణం ఉంటుంది. ఐసీనియా పొటీడా ఎరువు వచ్చి ఎట్లుంటుందంటే పొడి పొడిగా వస్తుంది. అదే యాడ్రలస్ ఎరువు గ్రాన్యువల్స్గా అంటే గుండ్రంగా వస్తుంది. ఐసీనియా పొటీడా 40 డిగ్రీల వాతావరణాన్ని కూడా తట్టుకుంటుంది. అదే యాడ్రలస్ చనిపోతుంది. మేము పశువుల ఎరువు కొద్దిగా కుళ్ళిన కూరగాయలతో ఈ రైతు బజార్ల నుంచి తెచ్చుకొని మేము ఈ వర్మి కంపోస్ట్ను తయారు చేస్తాము. ఎట్లా తయారు చేయాలంటే రైతు వారీగా చేసుకోవడానికి ఒక పద్ధతి ఉంది, వ్యాపార రీత్యా చేసుకోవడానికి ఇంకో పద్ధతి ఉంది. ఈ రైతు వారీగా చేసుకోవడానికి బెడ్డు కట్టుకోవాలి. ఇది ఒక అడుగు మందం ఎత్తు పెట్టుకుంటాము. వెడల్పు వచ్చేసి 2.5 అడుగులు ఉంటుంది. పొడవు మన స్థలాన్ని బట్టి ఎంత పొడవైనా పెట్టుకోవచ్చు. ఇటుకలతో కట్టుకుంటే కొంచెం ఖర్చు ఎక్కువ ఉంటుంది. అదే గ్రానైట్ బండలు అంటే చాపది బండలతో తక్కువ ఖర్చు వస్తుంది. ఇదే ఇటుకలతో అయితే కొద్దిగా ఖర్చు ఎక్కువ అవుతుంది. మనం రైతు వారీగా చేసుకునేటప్పుడు 2 అడుగుల మందం, 2.5 అడుగుల వెడల్పు, పక్కన 2.5 అడుగులు మధ్యనే పార్టిషన్ చేసుకొని పొడవు మన వీలుని బట్టి ఎంతైనా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాం కదా, దీని అడుగు భాగాన ఎలాంటి వ్యర్థాలు వేసుకోవాలంటే మనకు వ్యవసాయ వ్యర్థాలు అయినటువంటి ఈ కందికట్టే, జొన్న సొప్ప లేదా ఈ వరిగడ్డి ఇలాంటి వ్యవసాయ వేస్టేజీలను తీసుకొని వాటిని ముక్కలు ముక్కలుగా చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా ఈ రైతు సోదరులు గమనించుకోవాలా. ఇలా ముక్కలు ముక్కలు చేసుకొని బెడ్ అడుగు భాగాన ఒక అడుగు మందం పరుచుకోవాలి. అడుగు మందం పరుచుకున్న తర్వాత దీనిపైన పేడ నీళ్ళు చల్లుకోవాలి. 6 సెంటీమీటర్ల పశువుల పేడ ఇది ఒక అర్ధ అడుగు మందం ఆ బెడ్ పైన పరుచుకోవాలి. దీనిపైన మళ్ళీ వ్యర్థాలు వేసుకోవచ్చు. ఈ కుళ్ళిన కూరగాయలు వేసుకోవచ్చు. ఈ కూరగాయల వ్యర్థాలు వేసేటప్పుడు గాఢతతో కూడినవి వేసుకోవద్దు. అంటే ఈ నిమ్మ తొక్కలు, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ పొట్టు, ఈ పచ్చిమిర్చి ఇలాంటి గాఢత ఉన్న వాటిని మనం ఈ వర్మి కంపోస్టులో వాడరాదు. మిగతావి ఏవైనా వేసుకోవచ్చు. ఇక ఈ వ్యర్థాలు వేసేటప్పుడు గాజు, ఇనుము, ప్లాస్టిక్ లాంటివి లేకుండా చూసుకోవాలి. ఒక అడుగు మందం ఈ వ్యర్థాలను వేసుకోవాలి. వీటికి మళ్ళీ పేడ నీళ్ళు చల్లుకోవాలి. ఈ బకెట్లో పచ్చి పేడ వేసి కలుపుకొని వీటిపై చల్లుకోవాలి. దీనిపైన ఒక అర్ధ అడుగు మందం పేడ వేసుకోవాలి. మళ్ళీ 2 వరుసల వేస్టేజ్ అయిన కూరగాయలు, 2 వరుసలు పశువుల పేడ వేసుకున్నాం. ఇలా వేసుకున్న తర్వాత బాగా తడిచేటట్లు 50% తేమ ఉండేటట్లు నీళ్లు చల్లుకోవాలి. 20 రోజులు ప్రతిరోజు ఇలా నీళ్లు తడుపుకోవాలి. రోజు తడుపుకోవాలి. ఉదయం కానీ సాయంత్రం కానీ మనకు ఎప్పుడు వీలుంటే అప్పుడు ఒక పూట ఇలా తడుపుకోవాలి. ఈ రైతు సోదరులు వ్యవసాయం చేసుకుంటూ తీరిక వేళల ఇలా తడుపుకోవాలి. 20 రోజులు నీళ్లు కొట్టిన తర్వాత అప్పుడు వీటిపైన వానపాములు వదలాలి. వానపాములు ఎన్ని వదలాలంటే మనం చదరపు మీటర్కు 1000 వానపాములు ఉండేటట్లు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత దీని మీద గోనె సంచులు కప్పుకోవాలి. ఎందుకు కప్పుకోవాలంటే మనకు ఒకరోజు నీళ్లు కొట్టకపోయినా ఆ తేమను ఆరిపోకుండా ఉంచడానికి ఆ గోనె సంచులు కప్పుకుంటాం. రెండోది, దీనికి రక్షణగా పక్షులు వచ్చి ఈ వానపాములు తినకుండా కాపాడుతుంది. ఈ వానపాములు వేసుకున్నాక 15 రోజులు నీళ్లు కొట్టాలి. ప్రతిరోజు ఉదయం కావచ్చు, మధ్యాహ్నం కావచ్చు, సాయంత్రం కావచ్చు, ఎప్పుడైనా ఏదో ఒక టైంలో నీళ్లు చల్లుకోవాలి. ఇలా 15 రోజుల తర్వాత మళ్ళీ 15 రోజులు రోజు విడిచి రోజు నీళ్లు చల్లుకోవాలి. 30 రోజులు అవుతుంది అప్పుడు. ఈ 30 రోజుల తర్వాత మళ్ళీ 2 రోజులకు ఒకసారి నీళ్లు చల్లుకోవాలి. ఇలా నీళ్లు తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ తేమను తగ్గించుకుంటూ పోతే అప్పుడు వానపాములు ఆహారం తిని విసర్జించడానికి అనువైన వాతావరణం ఏర్పడినట్లు అవుతుంది. కాబట్టి ఆ విధంగా తేమను తగ్గిస్తూ పోతుంటే అది కంపోస్ట్ తయారవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు 45 రోజులు అవుతుంది. 2-3 రోజులు పూర్తిగా నీళ్లు కొట్టద్దు, ఇక ఆపేసి ఆ గోనె సంచులు తీసేసి అప్పుడు చేయి పెట్టి కదిలిస్తే చేయికి తగిలిన ఈ వానపాములు ఉంటాయి కదా, లోపలికి పోతాయి. తర్వాత అప్పుడు మనం పొరలు పొరలుగా ఈ వర్మి కంపోస్ట్ను తీసుకొని దానిని పక్కకు కుప్పలు కుప్పలుగా పెట్టుకోవాలి. ఈ పెట్టిన తర్వాత జాలి పట్టించి గోనె సంచుల్లో నింపుకొని మనం వాడుకోవడానికి సిద్ధంగా ఉంచుకోవాలి. వరి, కూరగాయల తోటలు, పండ్ల తోటలకు ఇది వాడుకోవచ్చు. మార్కెట్లో దొరికే రసాయనిక ఎరువుల వాడకం తగ్గించి ఇలా వర్మి కంపోస్ట్ తయారు చేసుకొని వాడడం వల్ల భూమి సారాన్ని పెంచిన వారం అవుతాము. ఇలా చేసుకోవడం వల్ల ఖర్చు తక్కువ, మంచి నాణ్యతతో కూడిన దిగుబడి తీసుకోవచ్చు. ఇండ్ల దగ్గర టబ్బులలో కూడా ఈ వర్మి కంపోస్టు తయారు చేసుకోవచ్చు. అది ముఖ్యంగా మిద్దె తోటలు, పెరటి తోటలకు ఇండ్ల దగ్గరనే ఈ వర్మి కంపోస్టు తయారు చేసుకోవచ్చు. అది ఎలాగంటే ఇండ్ల దగ్గర వ్యర్థాలను వేస్ట్ చేయకుండా ముఖ్యంగా గృహిణులు వర్మి కంపోస్టును సులభంగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఎండిపోయిన చెట్ల ఆకులు లేదా కిచెన్ వేస్టేజీ అంటే కూరగాయల వ్యర్థాలు. ఎలాంటివంటే ముఖ్యంగా కూరగాయలు కోసిన తర్వాత వచ్చే వ్యర్థాలు. ఆ వ్యర్థాలను కూడా ఎరువుగా ఎలా మార్చుకోవాలో తెలుసుకుందాం. టబ్బును తీసుకొని దానికి ఎక్కడన్నా ఒక చిన్న రంధ్రం చేసుకోవాలి కింది భాగంలో. టబ్బుకి రంధ్రం చేసుకున్న తర్వాత వీటికి ఎండిన ఆకులు మనం అడుగు భాగాన పరుచుకోవాలి. వీటికి పేడ తీసుకొని దాంట్లో నీళ్లు కలిపి కల్లాపి చల్లుతాం కదా, అట్లా అలా నీళ్లు తీసుకొని ఎండిన ఆకులపై పేడ నీళ్లు చిలకరించుకోవాలి. ఇట్లా చిలకరించుకున్న తర్వాత పేడ వేసుకోవాలి. దీనిపైన ఒక పొరగా పేడ వేసుకోవాలి. ఇలా పొరలు పొరలుగా వేసిన తర్వాత మళ్ళీ ఎండిన ఆకులు కానీ లేదా కూరగాయల వ్యర్థాలు కానీ వేసుకోవాలి. వీటికి మళ్ళీ పేడ నీళ్ళు చల్లుకోవాలి. ఇట్లా చల్లుకున్న తర్వాత మళ్ళీ పేడ వేసుకోవాలి. ఇట్లా ఇంకొక పొర మళ్ళీ పేడ వేసుకోవాలి. లేదు మాకు పేడ దొరుకుతలేదు అనే వాళ్ళకు పేడ నీళ్ళు మరియు కూరగాయల వ్యర్థాలు వేసుకున్నా సరిపోతుంది. ఆ వ్యర్థాలు అనేటి కుళ్ళి ఈ వానపాములకు ఏం కావాలంటే కుళ్ళిన వ్యర్థాలు ఆహారంగా తీసుకోవాలి. కుళ్ళిన వ్యర్థాలను ఆహారంగా స్వీకరించి విసర్జిస్తుంది. ఈ విధంగా పేడ వేసిన తర్వాత నీళ్లు చల్లుకోవాలి. బాగా తడిచేటట్లు నీళ్లు చల్లుకోవాలి. ఇలా 15 రోజులు నీళ్లు చల్లుతూ చల్లుతూ ఉండాలి. ఇలా చేసిన తర్వాత వీటిపైన కొన్ని వానపాములు వదలాలి. అలా వదిలేసి నీళ్లను చల్లుకోవాలి. తర్వాత దీనిపైన గోనె సంచి కప్పుకోవాలి. అలా కప్పేసి గోనె సంచి పైన నీళ్లు చల్లుకోవాలి. రోజు పొద్దునైనా సాయంత్రమైనా నీళ్లు చల్లుకోవాలి. ఒక మగ్గు లేదా 2 మగ్గులు రోజు చల్లుకోవాలి. ఇట్లా 15 రోజులు నీళ్లు చల్లుకుంటూ తర్వాత 15 రోజులు రోజు మార్చి రోజు, అంటే 15 రోజులు రోజు చల్లుకోవాలి. తర్వాత 15 రోజులు రోజు మార్చి రోజు 15 రోజులు ఇలా చల్లుకోవాలి. మళ్ళీ 15 రోజులు 2 రోజులకు ఒకసారి 45 రోజులకు వర్మి కంపోస్టు తయారు అవుతుంది. అప్పుడు కంపోస్టును వేళ్లతో కదిలిస్తే వానపాములు టబ్బు లోపలికి వెళ్తాయి. అప్పుడు పొరలు పొరలుగా కంపోస్టు తీసుకుంటుంటాం. తీసుకొని ఒక సంచిలో నింపుకొని వాడుకోవాలి. 4 సెంటీమీటర్ల దాకా తీయాలి. అలాగే 4 సెంటీమీటర్ల తర్వాత అలాగే ఉంచాలి. ఎందుకంటే వానపాములు కంపోస్టు కలిపి ఉంటాయి. ఆ 4 సెంటీమీటర్ల కిందికి వానపాములన్నీ కిందికి వెళ్ళిపోతాయి. ఆ వానపాములు అలాగే ఉంచి ఇంకో టబ్బు మనం తయారు చేసుకొని ఆ వానపాముల్ని దాంట్లో వేసుకుంటే ఒకటి తర్వాత ఒకటి అలా ఎంతైనా వర్మి కంపోస్టు తయారు చేసుకోవచ్చు. ప్రతి ఒక్క గృహిణి తన ఇంటి పెరటిలో లేదా కుండీలలో కూరగాయల చెట్లు నాటే ముందు ఈ తయారు చేసుకున్న వర్మి కంపోస్టు ఎరువు, దీంతో పాటుగా వేపపిండి, మట్టి ఈ 3 సమభాగాలుగా చేసుకొని కుండీలలో వేసి కూరగాయలు, పండ్ల చెట్లు, పువ్వుల చెట్లు ఏవైనా సరే నాటినట్లయితే ఎలాంటి రసాయనిక ఎరువులు లేని స్వచ్ఛమైన ఆరోగ్యవంతమైన ఫలాలను ప్రతి గృహిణి తన కుటుంబానికి అందించినట్లు అవుతుంది. కూరగాయలు కోసిన తర్వాత వచ్చే వ్యర్థాల నుండే మంచి ఎరువును తయారు చేసి మార్కెట్లో దొరికే ఎలాంటి రసాయనాలు వాడకుండా తన ఇంటిని ఆరోగ్యవంతమైన ఇంటిగా మార్చుకోవచ్చు.
ఇంతవరకు మీరు వర్మీ కంపోస్టు తయారీ మరియు వాడకం వలన పంటలకు కలిగే ప్రయోజనాల గురించి ధర్పల్లి మండలం దమ్మనపేట గ్రామ యువ రైతు పి శ్రీనివాస్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
సర్వోత్తమ రైతు పురస్కారం లభించింది హరికి. హరి, మీ విజయ రహస్యం ఏమిటో చెప్పండి.
రైతు మిత్రులారా, మీరు కూడా మీ పొలాల్లో అధిక పంటను పండించగలరు.
అదెలా?
ఎప్పుడు ఏ సమస్య వచ్చినా వెంటనే కలపండి ఈ నెంబరు 1800 180 1551.
ఇది ఎవరి నంబర్ బాబు?
కిసాన్ కాల్ సెంటర్ది. అక్కడ విశేషజ్ఞులు మీ పొలం సమస్యలకు వెంటనే పరిష్కారం చెప్తారు.
అదేంటయ్యా, విశేషజ్ఞులు అన్ని సమయాల్లోనూ దొరుకుతారా?
తప్పకుండా దొరుకుతారు. ఏడాదిలో 365 రోజులును, అది కూడా ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా.
మరైతే ఎక్కువసేపు మాట్లాడితే డబ్బు చాలా అవుతుందిగా.
ఖర్చు లేనే లేదు. మొబైల్ పై గానీ ఇతర ఫోన్తో కానీ కిసాన్ కాల్ సెంటర్ కి ఉచితంగా కాల్ చేయవచ్చు. సలహాకి కూడా ఖర్చు ఉండదు.
నిజంగా?
నిజంగా?
పదహారణాల నిజం. రైతు సోదరులారా, పంట సమస్యల గురించి మీ భాషలో వెంటనే సమాధానం కోసం పూర్తి భారతదేశంలో ఏ ఫోన్ నుంచైనా జాతీయ హెల్ప్ లైన్ నంబర్ 1800 180 1551తో ఉచితంగా సంప్రదించండి. రైతు మిత్రుడు కిసాన్ కాల్ సెంటర్.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు దవనం పంట సాగు గురించి కొన్ని సూచనలు వింటారు. సుగంధ తైల పంటలలో దవనం ఖరీదైన తైలాన్నిచ్చే పంటగా పేర్కొనవచ్చు. దవనం ఏకవార్షికంగా సాగు చేయబడుతుంది. దవనం పంటను నూనె కొరకు శీతాకాలంలో మాత్రమే సాగు చేస్తారు. పూలదండల్లో ఉపయోగించుకోవడానికి ఏడాది పొడవునా పండించుకోవచ్చు. దవనం పంటను కర్ణాటక రాష్ట్రంలో రైతులు పెద్ద ఎత్తున చేపడుతున్నారు. మన రాష్ట్రంలో దవనం పంట విస్తీర్ణం తక్కువే. దీనికి ముఖ్య కారణం ఈ పంట మార్కెటింగ్లో ఉన్న ఒడిదుడుకులని చెప్పుకోవచ్చు. మార్కెటింగ్ సమస్యలను అధిగమిస్తే దవనం పంటను లాభసాటిగా సాగు చేసుకోవచ్చు. కేవలం 5 నుండి 6 నెలల వ్యవధిలోనే ఈ పంటను సాగు చేసుకోవచ్చు. దవనం తైలం చాలా సున్నితమైన సువాసన కలిగి ఉంటుంది. దీని ఆకులను ఎక్కువగా పూలదండల్లో ఇంకా బొకేల్లోనూ ఉపయోగిస్తారు. ఆకుల్లో ఇంకా పూలల్లో దవనం తైలం అధికంగా లభిస్తుంది. దీని సువాసన తైలాన్ని ఎక్కువగా ఖరీదైన పరిమళ ద్రవ్యాలు ఇంకా సౌందర్య సాధనాల తయారీలోనూ ఉపయోగిస్తారు. అంతేకాదు, ఆహార పదార్థాల రుచి ఇంకా సుగంధాన్ని వృద్ధి చేయడానికి కూడా దీన్ని ఉపయోగిస్తారు. దవనం సాగు చేయడానికి ఎక్కువగా తేలికైన లేదా కొద్దిగా బరువైన నేలలు, నీరు నిలవ ఉండని నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి. పంట కాలంలో తేలికపాటి వర్షం ఉండాలి. అదేవిధంగా సూర్యరశ్మి బాగా ఉండాలి. పొగమంచు లేని శీతాకాలం బాగా అనుకూలంగా ఉంటుంది. నవంబర్ మాసంలో సాగు చేసినట్లయితే ఈ పంట నుండి అధిక దిగుబడి సాధించుకోవచ్చు. దవనం పంటను వాణిజ్యపరంగా సాగు చేసేటప్పుడు కేవలం విత్తనం ద్వారానే వ్యాప్తి చేస్తారు. ప్రస్తుతం మన రాష్ట్రంలో దీని సాగు ఎక్కువగా లేదు కాబట్టి విత్తనం బెంగళూరు నుండి తెప్పించుకోవలసి ఉంటుంది. విత్తనం మొలకెత్తే శక్తిని త్వరగా కోల్పోతుంది. కేవలం గత పంట కాలంలో సేకరించిన విత్తనం మాత్రమే విత్తుకోవడానికి ఉపయోగించుకోవాలి. ఒక ఎకరం పొలంలో నాటడానికి సుమారుగా 600 గ్రాముల విత్తనం ఉపయోగించుకోవచ్చు. దవనం నారుమల్లు మట్టి బెడ్డలు లేకుండా మెత్తగా ఉండాలి. బాగా దున్ని మల్లు తయారు చేసుకోవాలి. మడులలో బాగా కుళ్ళిన పశువుల ఎరువు మెత్తగా పొడి చేసి కలుపుకోవాలి. దవనం విత్తనం నేరుగా చల్లుకుంటే మొలక సరిగా రాదు. అందువల్ల విత్తనం నీటిలో నానబెట్టి తర్వాత విత్తుకోవాలి. ముందుగా 1 కిలో విత్తనాన్ని 10 రెట్లు ఇసుకతో కలిపి ఒక గుడ్డలో మూటగట్టి 30 నిమిషాల పాటు నీళ్లల్లో నానబెట్టాలి. తర్వాత బయటకి తీసి గదిలో ఒక మూలాన ఉంచి దానిమీద చిన్న రాయి ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఎక్కువగా ఉన్న నీరు పోతుంది. ఈ పరిస్థితుల్లో విత్తనం 48 గంటల పాటు ఉంచి రోజు ఉదయం ఇంకా సాయంత్రం నీరు చిలికించాలి.
2 రోజుల తర్వాత మూట విప్పి చూస్తే విత్తనం అప్పుడే మొలకెత్తుతున్నట్లు గమనించవచ్చు. విత్తనం చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఇసుక తప్పనిసరిగా కలుపుకొని నారుమడిలో విత్తుకోవాలి. విత్తనం నారుమడిలలో చల్లుకునే ముందు మడులకు నీరు కట్టి బాగా తడిగా ఉండేటట్లు చూసుకోవాలి. ఆ దశలో మొలకెత్తుతున్న విత్తనాన్ని జాగ్రత్తగా మడుల మీద చల్లుకొని పలుచగా ఉండేటట్లు చూసుకోవాలి. పశువుల ఎరువు మెత్తగా పొడిలాగా చేసుకుని విత్తనాల మీద ఒక పొరలాగా చల్లాలి. అంటే విత్తనం పైకి కనబడకుండా దానిమీద మెత్తటి ఎరువు లేదా జల్లించిన ఇసుక మొదలైనవి వేసుకోవాలి. తర్వాత రోజ్కేన్తో నీరు పోయాలి. విత్తిన 3 నుండి 4 రోజుల తరువాత విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. మొక్కలు లేదా నారు బాగా కుదుటపడే వరకు క్యాన్ ద్వారా నీరు పోయాలి. ఆ తరువాత కాలువల ద్వారా నీరు పారించుకోవచ్చు. ఒక్కోసారి పొడి విత్తనం కూడా చల్లుకుంటారు, కానీ మొలక చాలా తక్కువగా ఉంటుంది. అలాగే మొలకెత్తడానికి ఎక్కువ సమయం తీసుకుంటాయి. అధిక వర్షపాతం కురిసే ప్రాంతాల్లో నారుమళ్లు ఎత్తుగా తయారు చేసుకోవాలి. దీనివల్ల నారుకుళ్ళు తెగులు రాకుండా నివారించుకోవచ్చు. నాటుకున్న తొలి దశలో మొక్కల పెరుగుదల బాగా తక్కువగా ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో యూరియా 0.1% ద్రావణమును పిచికారీ చేయాలి. విత్తిన 6 నుండి 8 వారాల్లో పొలంలో నాటుకోవడానికి మొక్కలు తయారుగా ఉంటాయి. నారు పోసుకుంటే నవంబర్ 2 లేదా 3వ వారంలో నాటుకోవాలి. వరుసల మధ్య 15 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 7.5 నుండి 10 సెంటీమీటర్ల దూరం పాటించి నారు నాటుకోవాలి. పొలాన్ని సౌకర్యంగా ఉండే విధంగా చిన్న మడులుగా చేసుకుని 3 నుండి 4 మీటర్లు ఇంటూ 2 నుండి 3 మీటర్లు అందులో నాటుకోవాలి. నాటడానికి ఒక రోజు ముందు పొలానికి నీరిచ్చి మరుసటి రోజు నాటినట్లయితే మొక్కలు బాగా ఏనుకుంటాయి. దవనం మొక్కలు దగ్గరగా నాటుకున్నట్లయితే ఎక్కువ దిగుబడి సాధించుకోవచ్చు. ఇక ఎరువుల యాజమాన్యం. ఆఖరి దుక్కిలో ఎకరానికి 5 నుండి 6 టన్నులు బాగా కుళ్ళిన పశువుల ఎరువుతో పాటు 100 కిలోల సూపర్ ఫాస్ఫేట్ ఇంకా 25 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ వేసుకోవాలి. ఎకరానికి 100 కిలోల యూరియాను 3 భాగాలుగా చేసి మొదటి దఫా నాటిన 10 రోజులకు, రెండవ దఫా 30 రోజులకు, ఇంకా మూడవ దఫా 60 రోజులకు వేసుకోవాలి. నాటిన వెంటనే నీరు కట్టాలి. తొలి దశలో 3 రోజులకొకసారి నీరివ్వాలి. తర్వాతి దశలో వారం రోజులకొకసారి నీరిస్తే సరిపోతుంది. తొలి దశలో ఇంకా 2-3 నెలల వయసులో మొత్తం 3 లేదా 4 సార్లు కలుపు తీసుకోవాలి. నాటిన నెల నెలన్నర వయసులో జిబ్బరిల్లా ఆమ్లా హార్మోన్ 200 ppm 200 మిల్లీగ్రాములు లీటర్ నీటి ద్రావణంతో పిచికారీ చేసుకోవాలి. నారుమడిలో నారుకుళ్ళు తెగులు సోకినప్పుడు కాప్టాన్ 0.2% ద్రావణంతో మడులు బాగా తడపాలి. అలాగే మురుగునీరు నిలవకుండా చూసుకోవాలి. నాటిన 105 నుండి 115 రోజుల్లో మొక్కలు పూతనిస్తాయి. అంటే దాదాపు ఫిబ్రవరి 3వ వారంలో పంట పూత మీద ఉంటుంది.
పొలంలో సుమారు 50% లేదా అంతకన్నా ఎక్కువ మొక్కలు పూత మీద ఉన్నప్పుడు మొక్కలను మొదలు వరకు కోసి ఆ మొత్తం ఆకులు, కొమ్మలు ముక్కలుగా కత్తిరించి నూనె బట్టిలో వేసుకొని స్వేదన ప్రక్రియ ద్వారా నూనె తీసుకోవచ్చు. కోసిన తరువాత ఒకరోజు నీడలో ఆరబెట్టిన నూనె శాతం ఎక్కువగా ఉంటుందని పరిశోధనలో తేలింది. కోసిన తర్వాత 48 గంటలు దాటితే నూనె దిగుబడి బాగా తగ్గిపోతుంది. ఒకసారి కోత తీసుకున్న తర్వాత ఎకరానికి 50 కిలోల యూరియా వేసుకుని నీరు కట్టితే 60 నుండి 80 రోజుల్లో మరొక కోత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే రెండవ కోత తీసుకునే ఉద్దేశం ఉన్నట్లయితే మొదటి కోత ఫిబ్రవరిలో పూర్తయ్యేటట్లు జాగ్రత్త పడాలి. ఎందుకంటే రెండవ పంట సమయంలో ఉష్ణోగ్రత తీవ్రత అధికంగా ఉంటుంది. రెండు కోతల్లో కలిపి సుమారుగా ఎకరానికి 6 నుండి 8 టన్నుల వరకు ఆకులు, కొమ్మలు ఇంకా పూత దిగుబడి ఉంటుంది. ఒక్కో టన్ను నుండి 1 కిలో నూనె లభిస్తుంది. పూతలో నూనె శాతం ఎక్కువగా ఉంటుంది కాబట్టి పూత మీద మాత్రమే కోత తీసుకోవాలి. ఎకరానికి 6 నుండి 8 కిలోల నూనె దిగుబడి ఉంటుంది. సరైన సమయంలో కోత కోయకపోతే దిగుబడి బాగా తగ్గిపోవడానికి అవకాశం ఉంటుంది. అంటే 50% మొక్కలు కనీసం పూత దశలో ఉండాలి. అంతకంటే తక్కువగా గాని ఎక్కువగా గాని ఉంటే నూనె దిగుబడి బాగా తగ్గిపోతుంది. హెర్బల్ గార్డెన్ ఆంధ్రప్రదేశ్ ఉద్యాన విశ్వవిద్యాలయంలో జరిపిన పరిశోధనల్లో ఎకరానికి 35,000 నుండి 36,000 మొక్కలు, అంటే వరుసల మధ్య 15 సెంటీమీటర్లు, వరుసలలో మొక్కల మధ్య 7 నుండి 7.5 సెంటీమీటర్ల దూరంలో నాటుకొని 50% మొక్కలు పూత దశలో ఉన్నప్పుడు కోత తీసుకున్నట్లయితే అధిక దిగుబడి సాధించవచ్చని రుజువైంది. అదేవిధంగా రెండవ కోత కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. అందుచేత కొద్దిపాటి మార్కెట్ సర్వే చేసుకుని దవనం పంటను సాగు చేసుకోవాలి. ఈ పంట ఖరీదైన సుగంధ తైలాన్నిస్తుంది కాబట్టి ఎంతో జాగ్రత్తగా వీటి సాగు చేపట్టాలి. అలాగే యాజమాన్య పద్ధతులు, ముఖ్యంగా ప్రవర్ధనం విషయంలో మెలకువలు పాటించినట్లయితే రైతులకు లాభసాటిగా ఉంటుంది. ఇంతవరకు మీరు దవనం పంట సాగు గురించి సూచనలు విన్నారు.
ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు ఊసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా. అడవి తల్లి వంటి నిండా మొలసీన మొక్కలతో ముచ్చేటులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నీల తల్లి గుండె మీద పూలు ఊసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని
తేనెలు దాగుదామా.
అడవి తల్లి ఒంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చెట్లులాడుకుందమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. మర్రి చెట్టుకు ఊగులాడే ఊడాల్ని పట్టుకొని,
ఊడాల్ని పట్టుకొని, ఊడాల్ని పట్టుకొని,
ఊడాల్ని పట్టుకొని ఉయ్యాలలుగుదాము,
ఉయ్యాలలుగుదాము, ఉయ్యాలలుగుదాము.
పండుగ పూలు తెంపి పల్లేరు ముళ్ళతోటి,
పల్లేరు ముళ్ళతోటి, పల్లేరు ముళ్ళతోటి,
ఆకుల్ని మడిచిగట్టి ఆవు పాలు పోసి,
ఆవు పాలు పోసి, ఆవు పాలు పోసి,
పచ్చని పైరుల నడమ ఊటా బావి కాడ పాలు పొంగిద్దమా. ఏలో ఏలేలో ఏలో ఏలో ఎన్నియలో నేల తల్లి గుండె మీద పూలు పూసెరు, ఆ పువ్వుల వాసనకు తుమ్మెదొచ్చెరో, చెట్టు కొమ్మల్లో జుంటి తేనె గూడు పెట్టెరు. అజుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు దాగుదామా, జుంటి తేనెలు దులుపుదామా, తీయని తేనెలు
దాగుదామా.
అడవి తల్లి వంటి నిండా మొలసిన మొక్కలతో ముచ్చెట్లు లాడుకుందామా.
ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.